శ్రీరామ నవమి రోజున గుడిలో ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. మన హిందూ మతంలో ఏదైనా సరే పెద్ద పండగ వస్తే చాలు అందరం కూడా హిందూ వాళ్ళందరూ కూడా దేవాలయానికి వెళ్తారు. అయితే చాలామందికి గుడికి వెళ్ళినప్పుడు తమకు తెలియకుండానే కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తుంటారండి. తెలియక చేసే తప్పుల వల్ల జాతకంలో దోషాలు ఏర్పడి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీన అనగా బుధవారం రోజున శ్రీరామనవమి వచ్చింది కాబట్టి ఈ రోజున దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చేసి చెప్పే తప్పులను మాత్రం అస్సలు చేయకండి. ఒకవేళ ఇలా ఈ తప్పులు చేస్తే ఈ సంవత్సరం అంతా మీరు కష్టాలు పడాల్సిందేనని చెప్పి పండితులు చెబుతున్నారు. మహిళలు దేవాలయానికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్లు ధరించాలి. అలాగే తలలో పూలు కూడా పెట్టుకోవాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి వెళ్తే చాలా మంచిదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు వస్త్రాలను ధరించి గుడికి మాత్రం వెళ్ళకండి. అలాగే గంజి వస్త్రాలు వేసుకుని దేవాలయానికి వెళ్ళకూడదు. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలి. అప్పుడే ప్రదక్షిణ పూర్తి అయినట్లుగా అవుతుంది. దేవాలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం కూడా స్వామి రూపమే. మన ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయంలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తరువాత దేవాలయంలోనికి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ఆలయాలలో ఉన్న దేవుని విగ్రహాలను తాకాలని తెగ ప్రయత్నం చేస్తుంటారు. కానీ విగ్రహాలను తాకకుండా దేవుని దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. దేవుని విగ్రహాన్ని తాకటం వల్ల విగ్రహాల పవిత్రత దెబ్బతింటుంది. దీనివల్ల దైవశక్తికి విఘాతం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఆలయంలో దైవ దర్శనం చేసుకునేటప్పుడు దేవుని విగ్రహాలను తాకకుండా ఉండడమే మంచిదని చెప్పి పండితులు సూచిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం పక్కగా నిలబడి చేతులు జోడించి దేవునికి నమస్కారం చేయాలి. నమస్కారం చేసి వేడుకోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద పేరు, పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలండి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యం దక్కుతుంది.
11 అనేది చంద్రునికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుని హుండీలో 11 రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవుడికి హుండీలో 101 రూపాయలను వేస్తే అఖండ రాజయోగం, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శాస్త్రాల ప్రకారం దేవుని హుండీలో కానుకలు వేయకపోయినా పర్వాలేదు, కానీ కానుకలు వేస్తేనే దేవుడు కరుణిస్తాడేమో అని మాత్రం కాదండి. కానీ మీరు హుండీలో వేసిన డబ్బును ఇతరుల సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి హుండీలో కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంత హుండీలో కానుకలు వేస్తే మంచిది అంటారు. చాలామంది దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం మాత్రమే చేసుకుంటారు. కానీ పండుగ రోజుల్లో మాత్రం గుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించిన తర్వాత గుడి ప్రాంగణంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎవరైతే పర్వదినాలలో దేవాలయంలో దీపాన్ని వెలిగిస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి మీ కుటుంబంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా దేవాలయంలో 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే మాత్రం ధనం, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. కానీ దేవునికి ఎదురుగా మాత్రం దీపారాధన చేయకూడదు. ధ్వజస్తంభం దగ్గర కానీ గుడి ప్రాంగణంలో ఉన్న చెట్టు దగ్గర కానీ దీపం వెలిగించాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారంట. కాబట్టి ప్రదక్షిణాలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. గుడిలో ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు తప్పిపోయి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. సాధారణంగా ఎటువంటి దేవాలయంలో అయినా సరే కనీసం 3 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయాలి. అయితే ఆంజనేయ స్వామి దేవాలయంలో మాత్రం కనీసం 9 లేదా 11 ప్రదక్షిణలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇలా చేయడం ద్వారా మీకున్న దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా దేవుని నామస్మరణ చేస్తూ ఇతరుల ఆలోచనలు మన మనసులోనికి రాకుండా ఆ భగవంతుని స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిగా పుచ్చుకోవాలి. వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతి నీటిలో శుభ్రం చేసుకోవాలి. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకుని ప్రవేశించకండి. ముఖ్యంగా శుభ్రమైన చీరనే ధరించాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకండి. మనకు తోచినంతలో పండ్లో లేదా పూలో ఏదో ఒకటి తీసుకుని వెళ్ళి దేవునికి సమర్పించటం మంచి సంప్రదాయం. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున దేవాలయాలకు వెళ్ళేవారు తమలపాకులను మాత్రం ఖచ్చితంగా దేవాలయానికి తీసుకువెళ్ళండి. ముఖ్యంగా ఆలయాలలో ప్రవేశించిన తర్వాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలో వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనస్సుతో దేవుణ్ణి స్మరించాలి. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంటిలో సిరి సంపదలు వెర్రి పిలుస్తాయి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కాళ్ళు కడుక్కోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్టులను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సాంప్రదాయానికి విరుద్ధంగా వస్త్రాలను అస్సలు ధరించకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.